తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతంలో ఒక్కసారిగా కుంభవృష్టి కురవడంతో కృష్ణానది, గోదావరి నదులు పరవలు దొక్కుతూ ఉన్నాయి. గోదావరిలో అయితే 16 లక్షల క్యూసెక్కుల ఫ్లడ్ ధవళేశ్వరం నుంచి సముద్రంలోకి వదిలేస్తున్నారు. ఇక కృష్ణా నది మీద ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, srisailam, నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజీతో సహా తుంగభద్ర, సుంకేసుల, రాజోలి బండ ఈ ప్రాంతాల్లో ఫ్లడ్ ఎలా ఉంది అనే దాని మీద ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆల్మట్టి డ్యాంకి ఇన్ఫ్లో 1,50,000 క్యూసెక్కులు ఉంటే అవుట్ఫ్లో 2,62,000 క్యూసెక్కుల వరద నారాయణపూర్కి రిలీజ్ చేశారు. నారాయణపూర్కి వచ్చిన వరదంతా జూరాల ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టుకి ఆల్మట్టి, నారాయణపూర్ నుంచి 2,70,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తుంది. వచ్చిన వరద మొత్తాన్ని srisailam డ్యామ్కి రిలీజ్ చేశారు. జూరాల్లో ఉన్న అన్ని విద్యుత్ ప్లాంట్లు పనిచేస్తూ ఉన్నాయి. వాటి ద్వారా ఒక 25,000 క్యూసెక్కులు, మరో 2,45,000 క్యూసెక్కులు కలిపి మొత్తం 2,75,000 క్యూసెక్కులు srisailam డ్యామ్కి చేరుతా ఉంది. ఇక తుంగభద్ర నుంచి కూడా 1,10,000 క్యూసెక్కుల ఫ్లడ్ కిందకి రిలీజ్ చేశారు. రాజోలి బండ దాటుకొని srisailam ప్రాజెక్టుకి చేరింది. మొత్తం 3,75,000 క్యూసెక్కుల ఫ్లడ్ srisailam నికి వస్తూ ఉంది. రాబోయే 3 రోజుల్లోనే srisailam project దాదాపుగా 882 అడుగులకు చేరే అవకాశం ఉంది. పూర్తి స్థాయిగా నిండాలంటే 885 అడుగులు, 215 టీఎంసీలు కెపాసిటీ ఉంది. ప్రస్తుతం srisailam ప్రాజెక్టులో 856 అడుగులకు నీరు చేరింది. 89 టీఎంసీల జలాలు ఉన్నాయి. రాబోయే 3 రోజుల్లో 140 టీఎంసీల వాటర్ చేరే అవకాశం ఉంది. ఈ లోపుగానే విద్యుత్ ఉత్పత్తి ద్వారా నాగార్జున సాగర్కి ఒక 70,000 క్యూసెక్కులు విడుదల చేసేందుకు ఈరోజు రాత్రి ఇంజనీర్లు సిద్ధమవుతూ ఉన్నారు. కృష్ణా బోర్డు నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే 2 కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించి నాగార్జున సాగర్కి రిలీజ్ చేయబోతున్నారు. అనూహ్యంగా కర్ణాటక, మహారాష్ట్రలో పెద్ద ఎత్తున కుంభవృష్టి కురవడంతో ఫ్లడ్ కంటిన్యూ కావడమే కాకుండా ఒకేసారి 2 లక్షల క్యూసెక్కులు పెరిగింది. srisailam గ్యారంటీగా సోమవారం మధ్యాహ్నం నాటికి పూర్తిగా నిండిపోతుంది. ఇంకా తర్వాత నాగార్జున సాగర్ వచ్చే వారం రోజుల్లో నాగార్జున సాగర్ కూడా పెద్ద ఎత్తున ఫ్లడ్ రాబోతా ఉంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో 504 అడుగుల వాటర్ ఉన్న 12 టీఎంసీల కెపాసిటీకి గాను కేవలం అక్కడ ఒక 70 టీఎంసీలు ఉంది. అయితే అంతా డెడ్ స్టోరేజ్. దాదాపు నాగార్జున సాగర్ నిండాలంటే ఒక 290 టీఎంసీలు, srisailam ఇంకా షార్టేజ్ ఒక 140 టీఎంసీలు రావాల్సి ఉంది. ప్రస్తుతం వస్తున్న ఫ్లడ్ పరిశీలిస్తే ప్రతిరోజు 35 నుంచి 40 టీఎంసీల వాటర్ వచ్చే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్ నుంచి అవుట్ఫ్లో అయితే ఏమీ లేదు పెద్దగా. తాగునీటి అవసరాల కోసం జంట నగరాలకు ఒక 950 క్యూసెక్లు, కుడి ఎడమ కాలువలకి తాగునీటి కోసం ఒక 2000 క్యూసెక్లు ఒకవైపు, 2000 క్యూసెక్లు ఒకవైపు రిలీజ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నాగార్జున సాగర్కి ఫ్లడ్ లేదనే చెప్పాలి. srisailam project పూర్తిగా నిండిందాకా చూడకుండా జల విద్యుత్ ప్రారంభించే అవకాశం ఉంది. జల విద్యుత్ ప్రారంభిస్తే ఆటోమేటిక్గా ఇక నాగార్జున సాగర్కి పెద్ద ఎత్తున ఫ్లడ్ వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఫ్లడ్ ఒకసారిగా నిలిచిపోయింది. ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ వాటర్ 5-6 వేల క్యూసెక్లు ఉంటే అది కాలువలకి రిలీజ్ చేస్తున్నారు. పులిచింతల ప్రాజెక్టు మొత్తం ఖాళీగా ఉంది. 45 టీఎంసీలు, ఒక టీఎంసీ నీరు మాత్రమే అందులో ఉంది. రాబోయే వారం 10 రోజుల్లో srisailam, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకి పెద్ద ఎత్తున వరద చేరబోతా ఉంది. ఆగస్టు 8వ తేదీ తర్వాత కృష్ణా బోర్డు సమావేశమై కాలువలకి తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు చేయబోతా ఉన్నారు కృష్ణా జలాలు. ఆ తర్వాత హంద్రీనీవాకి పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల ద్వారా అటువైపు నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ వీటన్నిటికీ వాటర్ రిలీజ్ అయిపోతున్నారు. నాగార్జున సాగర్ కింద వరి సాగుకు నీరు ఇస్తారా, కేవలం ఆరుతడి పంటలకు ఇస్తారా అనేది ఒక 10 రోజుల తర్వాతనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపు ఉదయానికి ఫ్లడ్ ఎంత పెరుగుతుంది అనే దాని మీద మరో వీడియోలో మరిన్ని వివరాలతో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.